ఆయన
సో గేమ్ changer teaser చూసారా?
గేమ్ చేంజర్కి ఏం తక్కువ అన్న.
ఉమ్.
గేమ్ changer అనేది ఇప్పుడు మనం గేమ్స్ ఆడతాం, ఫ్రీ ఫైర్ అనేది పబ్జి అని ఆడతాం, ట్యాబ్లెట్లు వేస్తాం, హెడ్ షాట్లు, దానికన్నా ఇంకా డబల్ వేసిద్ది గేమ్ చేంజర్ అనేది.
పేర్ల పేర్లోనే ఉందంటావు. ఉమ్. ఉమ్. ఓకే. ఆ.
దగ్గర వెళ్ళకపోతే గేమ్ changer అనేది On the spot
ఉమ్. So teaser చూసిన తర్వాత ఒక రకమైన మత్తెక్కిపోయింది అందరికి అంటున్నారు ఫ్యాన్స్ అందరు కూడా. సో ఏమంటావు?
ఎక్కిద్దన్న. గేమ్ changer చూస్తే ఎక్కిద్ది, కంపల్సరీ ఎక్కిద్ది.
ఉమ్.
అందరూ చదువుతున్నా, అది ప్రభాస్ ఫ్యాన్స్ కాదులే కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎవరు మొత్తం చదువుతున్నా.
ఉమ్. ఉమ్. ఆ.
ప్రతి ఒక్కడు చూడాలి రామ్ చరణ్ని, ఆ టాలెంట్ ఏందో చూడాలి స్టేట్ మొత్తం.
ఉమ్. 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 అయితే ఇందులో డ్యూయల్ రోల్స్ చేస్తున్నారు రామ్ చరణ్ అంటున్నారు కదా. సో ఆల్రెడీ సింగిల్ చేస్తున్నారు, నెక్స్ట్ లెవెల్ ఇంక ఎవరు ఊహించరు. సో రెండు రోల్స్ కనిపిస్తున్నాయి కదా, సో మరి ఎట్లా ఊహించుకుంటున్నారు సినిమాని?
అన్న ఆయన సింగల్ చేసిన సినిమా లాగే ఉంటాడు, డబల్ చేసిన సినిమా లాగే అవబడతాడు.
ఉమ్. అంతే.
ఎన్టీఆర్ అన్నప్పుడు రామ్ చరణ్ అప్పుడు ఇద్దరు కలిసి చేశారు.
ఉమ్.
ఎవరు హైలైట్ అయ్యారు? రామ్ చరణ్ హైలైట్ అయ్యాడు.
ఉమ్.
దేనికి? చేసిన క్యారెక్టర్ రామ్ చరణ్ అట్లా ఉంటుంది అన్న.
ఓకే. ఉమ్.
రామ్ చరణ్ అంటే ఇంక సంబంధించింది ఏముండదు, ఏదైనా దగ్గర వెళ్ళిస్తాడు.
ఉమ్. కొంతమంది pushpa 2 ముందల నిలవదే అంటున్నారు గేమ్ changer. సో నువ్వేమంటావు?
గేమ్ చేంజర్కి ఏం తక్కువ అన్న, కొంతమంది ఉంటారన్న చెప్పేవాళ్ళు, యాదవ నా కొడుకులు ఉంటారు.
ఉమ్. ఓకే.
అది వదిలేసే వదిలేసే దేనికి అనుకున్నావు, గేమ్ changer సినిమా వచ్చాక అప్పుడు తెలిసిద్ది pushpa 2 ఎట్లా ఉందో గేమ్ changer ఎట్లా ఉందో, అప్పుడు డిజైనింగ్ మొత్తం తెలిసిద్ది.
ఆ. ఉమ్. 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 అయితే అందరిలో అందరు కాదు, కొంతమంది టీజర్ చూసిన తర్వాత కొంచెం మాకు కన్ఫ్యూజన్ ఉంది, అర్థం కాలేదు అంటున్నారు. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు టైలర్ మారిద్దన్న, మళ్ళీ మారుస్తాడు.
ఉమ్.
ఈ pushpa 2 అనేది ఎట్లా ఉందని, ఇప్పుడు గేమ్ changer అనేది ఎట్లా ఉన్నది తెలుసు, నెగిటివ్ పడిద్దిగా బయట తెలిసిపోయేది ఇంకా ఆటోమేటిక్ ఎట్లా మారాలి అట్లా మార మారవాలని ఇప్పుడు నుంచి కరెక్ట్ చేసి పెడతారు.
ఓకే. ఉమ్. ఉమ్. సో అందులో వచ్చిన మూడు క్యారెక్టర్లు సెట్ అయినాయి అంటారా? ఒకటి కాలేజ్ స్టూడెంట్, ఇంకోటి ఐఏఎస్ ఆఫీసర్, ఇంకోటి నాన్న క్యారెక్టర్. సో అవన్నీ సెట్ అయ్యాయంటారా?
రామ్ చరణ్కి ఏ క్యారెక్టర్ అయినా సెట్ అయ్యిద్ది అన్న, అది దాన్ని ఏం ఉండదు.
ఉమ్. ఓకే.
క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ ఇచ్చినా సెట్ అయ్యిద్ది అది.
ఉమ్. ఉమ్. అయితే ఆ టీజర్లో చూస్తే ముప్పై రోజుల్లో కోపం తగ్గించుకోవడం ఇలా ఒక బుక్ చదివినట్టుగా అనిపిస్తుంది. సో ఇందులో కోపం ఎక్కువ ఉండబోతుందా రామ్ చరణ్కి ఎట్లా?
కోపం ఉన్నా బాగానే ఉంటాడు, కోపం లేకపోయినా బాగానే ఉంటాడు అన్న.
ఉమ్.
నవ్వుతే ఇంకా బాగుంటాడు రామ్ చరణ్.
ఉమ్. ఉమ్.
రామ్ చరణ్ ఎట్లా ఎందుకు ఉంటాడంటే ఇప్పుడు జనాలకి అగబడాలని, నాలో ఉన్న కోపమైనా ఆ నవ్వైనా మొత్తం జనాలు మొత్తానికి తెలియాలని అట్లా చేస్తాడు.
ఉమ్. ఓకే.
ఇది ఒక
ఉమ్. సో సంక్రాంతి కానుక రాబోతుంది కదా గేమ్ changer సినిమా. సో సంక్రాంతికి వస్తుంది కాబట్టి కొత్త అల్లుడు లెక్క ఎట్లా రికార్డ్ ఎట్లా క్రియేట్ చేయబోతున్నారు?
అంటే ఏదో ఒక రికార్డు చేసి పెడతారు అన్న, క్రియేట్ చేసి ఏదో ఒకటి చేసి పెడతారు. అప్పుడు Record history hit ఏదో ఒకటి చేస్తారు.
Industry hit. ఉమ్. ఉమ్.
కంపల్సరీ హిస్టరీకి ఎక్కిద్ది ఇది.
ఓకే.
ఎక్కే బదులు ఉంటుంది, కెపాసిటీ ఉంటుంది గేమ్ చేంజర్కి.
ఉమ్. ఉమ్. ఓకే, ఒక్క మాటలో ఏం చెప్తారు రామ్ చరణ్ గురించి?
గేమ్ changer ఏముందన్న, ఎంతైనా ఎరగ తీయాల్సిందే.
రామ్ చరణ్ రామ్ చరణ్ గురించి.
రామ్ చరణ్ రామ్ చరణ్ కోసం పేకలు కోసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, టాటోలు వేయించుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఆ. ఓకే.
రామ్ చరణ్ మనకి ఏదైనా ఆపుతుంటే ముందులో వచ్చేవాడు ఉంటాడు. రామ్ చరణ్ మన కోసం వస్తాడు. ఈ అన్న ఈ అన్న కోసం మనం ఏదైనా చెయ్యాలి, పైకి లేపాలన్నని.
ఉమ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.